హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కష్టాలను ఎదిరించి కోట్ల మంది అభిమానుల గుండెల్లో నిలిచినటువంటి వ్యక్తి మెస్సీ. మెస్సీ ఎవరో మీకు అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఫుట్బాల్లో ప్రపంచ స్థాయి దిగ్గజాల్లో నెంబర్ వన్ వ్యక్తి మెస్సీ అని చెప్పుకోవచ్చు. అటువంటి మెస్సీ బయోగ్రఫీని కనుక మనం ఒకసారి చూసినట్లయితే గాయస్, మెస్సీ వచ్చేసి మనకి రీసెంట్గా తెలంగాణ స్టేట్ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ గారితో కూడా ఆయన ఫుట్బాల్ ఆడడం జరిగింది హైదరాబాద్లో. మెస్సీ ప్రపంచ ప్రఖ్యాత ఫుట్బాల్ ప్లేయర్ అయ్యాడంటే అది అతడి అమ్మమ్మ సెలియా ఒలివరా అనేటటువంటి ఆ అమ్మ ఇన్స్పిరేషనే, వాళ్ళ అమ్మమ్మ ఇన్స్పిరేషనే. సాకర్ను కెరీర్గా ఎంచుకోవాలి అని మెస్సీ చిన్నప్పుడే నిర్ణయించుకున్నాడంట. కానీ పొట్టిగా ఉండడంతో అతను ఆ ఆటకు పనికిరాడని ఆయన యొక్క స్వస్థలమైనటువంటి రోసారి రియోలో కోచ్లు ఆయన్ని హేళన చేసేవారు, గేలి చేసేవారు కోచ్లు. పొట్టిగా ఉన్నావు నువ్వు, సాకర్ గేమ్కి పనికిరావు అని. కానీ ప్రొఫెషనల్ ఫుట్బాలర్గా ఎదిగి సత్తా నైపుణ్యాలు మా తన యొక్క మనమడికి పుష్కలంగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళ యొక్క బామ్మ సెలీవియా అనే అమ్మ కోచుల్ని ఒప్పించి అతనికి ట్రైనింగ్ ఇప్పించింది. ఆమె నమ్మకము ఈరోజు ఒమ్ము కాలేదు. ఆయన ప్రపంచంలోనే ఫుట్బాల్ ప్లేయర్లో నెంబర్ వన్ ఫుట్బాల్ ప్లేయర్ అయ్యాడు మెస్సీ. అలా మెస్సీ దిగ్గజ సాకర్ ఆటగాడయ్యాడు. అయితే మెస్సీకి పదకొండు సంవత్సరాల వయసులో వాళ్ళ బామ్మ సెలియా కన్నుమూశారు. దాంతో అతడి గుండె ఒక్కసారిగా బద్దలైంది. ఆ విషాదం నుంచి కోలుకొని తిరిగి ఆటపై తన యొక్క మనసుని లగ్నం చేయడానికి మెస్సీకి చాలా కాలం పట్టింది. అమ్మమ్మకు నివాళిగా తాను చేసిన ప్రతి గోల్ తర్వాత మెస్సీ తన రెండు చేతులు ఆకాశం వైపు చూపుతూ ఉంటాడు. హార్మోన్ లోపంతో మెస్సీకి కొంచెం అనారోగ్యం వచ్చింది చిన్నప్పుడు. చిన్నతనం నుంచి మెస్సీ ఎంతో సిగ్గు బిడియంతో ఉండేవాడు. దీంతోపాటు ఎత్తు కూడా తక్కువే. కానీ ఎప్పుడైతే ఫుట్బాల్ను టచ్ చేశాడో అతడిలో ఏదో తెలియని అనుభూతి, సంతోషంతో ముఖం వెలిగిపోయింది. ఇక్కడి నుంచి సర్వం మారిపోయింది. ఎప్పుడో ఒక్కసారి మాట్లాడే పిల్లవాడు హఠాత్తుగా డ్రిబ్లింగు, పాసులు, గోల్స్లోనే తన ఆనందాన్ని వ్యక్తం చేయడం ప్రారంభించాడు. అయితే పదకొండు ఏళ్ల వయసులో హార్మోన్ ఎదుగుదల లోపం బయటపడడంతో సాకర్లో అతని మనుగడ ప్రశ్నార్థకమైపోయింది. ఎన్నో క్లబ్లు అతడి ప్రతి ప్రతిభను కొనియాడినా కూడా చికిత్స ఖర్చులు భరించేందుకు వెనకడుగేశాయి, ముందుకు రాలేదు. ఓకేనా? కానీ బార్సిలోనా క్లబ్ అనే ఒక క్లబ్బు ముందుకు రావడంతో అతని కెరీర్ మళ్ళా మలుపు తిరిగింది. నాష్కిన్పై కాంట్రాక్టు ఎదురులేని పోరాటం జరిపాడు. నాష్కిన్ కాంట్రాక్ట్ బార్సిలోనా ఫుట్బాల్ క్లబ్లో నెర్సీ వచ్చేసి మెస్సీ చరిత్రాత్మకమైనటువంటి ఫుట్బాల్ ఆడాడు. రెండు వేల సంవత్సరంలో ఆ క్లబ్ తరపున యూత్ అకాడమీలో మాసా ట్రయల్స్లో కోసం మెస్సీ అర్జెంటీనాపై ఆడి గెలిచాడు. అతడి ప్రతిభా పాటవాలు ఆ యొక్క గేమ్లో బయటపడ్డాయి. అప్పుడు బార్సిలోనా యాజమాన్యాన్ని అబ్బురపరిచినటువంటి మెస్సీ ఒప్పందంపై ఒక కొలిక్కి చేర్చాడు. మెస్సీని వదులుకోకూడదు అని చెప్పేసి ఆ రెండు క్లబ్లు కూడా టెక్నికల్గా ఒక డైరెక్టర్ని నియమించి మెస్సీని అగ్రికల్చర్ అగ్రిమెంట్ చేసుకున్నాయి. ఆ తర్వాత చివరకు యాజమాన్యాన్ని కూడా ఒప్పించి అప్పటికప్పుడు అగ్రిమెంట్ కుదుర్చుకొని ఆ మెస్సీని తెల్ల కా తెల్ల పేపర్ లేకపోవడంతో అక్కడే ఒక పేపర్ నా స్క్రీన్పై అగ్రిమెంట్ రాసిచ్చి మెస్సీని తన తండ్రి జార్జ్ దగ్గర సంతకాలు చేపించి ఇచ్చుకున్నారు. ఎందుకు? మెస్సీ మా క్లబ్లోనే ఆడాలి ఎప్పుడు, ప్రపంచంలో ఇంకెప్పుడు ఎక్కడ ఆడినా కూడా అని చెప్పి బార్సిలోనా వాళ్ళు అతన్ని అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇది డిసెంబర్ పద్నాలుగో తారీఖున అయితే జరిగింది. ఇది కాంట్రాక్ట్ కాదు, ఒక రకంగా మెస్సీకి చెప్పాలంటే ఇది ఒక నవ శకనానికి నాంది మెస్సీకి. అతన్ని వాళ్ళు ఏకంగా ఎనిమిది కోట్లకు పైగా మెస్సీ ఆటని కొన్నారు జనాలు అంటే అది ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం. మెస్సీని ఇప్పుడు ఐపీఎల్లో ఫుట్బాల్ ప్లేయర్స్ని కొంటారు ఇన్ని కోట్లు ఇన్ని కోట్లు అని. ఆ రకంగా ఎనిమిది కోట్లకు మెస్సీని వాళ్ళు కొనడం జరిగింది. ఎవరు? బార్సిలోనా క్లబ్ వాళ్ళు, ఫుట్బాల్ ప్లేయరు మా పక్క ఆడాలని చెప్పేసి. ఇంకా చిన్నప్పుడు అనారోగ్యం పాలైనటువంటి మెస్సీ ఏ అర్జెంటీనా చిన్నారిని ఎదురు ఇతడు ఇటువంటి హార్మోన్ ఎదుగుల ప్రాబ్లం ఎదుర్కోకూడదు అని చెప్పేసి అతను తన యొక్క సొంత ఖర్చులతో ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి అర్జెంటీనాలో ఎంతోమంది చిన్నారుల యొక్క ప్రాణాలు కూడా కాపాడి వాటికి అయ్యేటటువంటి ఖర్చును కూడా మెస్సీనే భరిస్తున్నాడు. ఇప్పుడు కూడా అతను స్థాపించినటువంటి ఫౌండేషన్ కూడా అర్జెంటీనాలో ఉంది ఇప్పటికి కూడా. ఇంకా దర్పం మచ్చకైనా లేదు అంటారు. అంటే చిన్న మచ్చైనా కూడా అద్దం పైన లేదు అంటారు, అంతటి క్లీన్గా ఉంటుంది అద్దము అని చెప్తారు. అటువంటి గొప్ప ఫుట్బాల్ ప్లేయరు, విశ్వవిఖ్యాత ఫుట్బాల్ ప్లేయరు మెస్సీ అని అతనికి కొనియాడతారు, అద్దం పైన మచ్చలేనటువంటి వ్యక్తి అని చెప్పేసి. వేలాది కోట్లు ఆస్తి అయినా కూడా ఆయనకి హంగు ఆర్భాటము ఇవన్నీ ఏమీ ఉండవు అని చెప్పేసి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే సామెత మెస్సీని చూసి నేర్చుకోవాలి అని చెప్పేసి అర్జెంటీనా ప్రజలు మనకి చెప్పుతూనే ఉంటారు. కానీ కొన్ని మ్యాచ్లు స్టార్ట్ అవ్వకముందరే మెస్సీకి కొన్ని కొత్తలో వాంతులు ఎక్కువయ్యేవంట. ఇది ఎందుకు అని అంటే అతని హార్మోన్ ప్రాబ్లము, ఆహారంలో వచ్చేటటువంటి విషయాల ప్రభావం అని, ఆ డైట్లో ఉండేటటువంటి విషయాల ప్రభావం వలన అని చెప్పేసి డాక్టర్లు అయితే తెలియజేయడం జరిగిందంట. అంటే ఈ విధంగా అతను ఎన్నో అవార్డులు పొందారు. అతను బాలన్ డి ఓడ్ అవార్డు అనేది సాకర్ ఆటగాడికి బాలన్ డి ఓడ్ అవార్డు అనేది చాలా గొప్ప అవార్డు. అటువంటి అవార్డుని అయితే అతను రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండులో రెండు సార్లు అయితే గెలుచుకున్నాడు. ఇంకా మెస్సీ పేరిట ఒక రికార్డు ఉంది, అది ఇప్పటికీ కూడా పదిలంగా ఉంది. అదేమంటే ఒకే ఒకే క్యాలెండర్ ఇయర్లో అత్యధిక గోల్స్ చేయడము, రెండు వేల ఇరవై ఒకటిలో తొంభై ఒక్క గోల్స్ కొట్టడము. ఇది బార్సిలోనా క్లబ్లోనే ఒక బెస్ట్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. అలాగే టియాగో కారు రెండు వేల పదహారులో టాటా గ్రూప్ విడుదల చేసినటువంటి టియాగో కారుకు అంతకుముందు జిన్నా జికా అనే పేరు ఉండేదంట. ఆ సమయంలో జికా వైరస్ ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి సమయంలో జికా పేరును మార్చాలని టాటా గ్రూప్ అనుకుంది. అప్పుడు టాటా సంస్థకు లియోనెల్ మెస్సీ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడంట. మెస్సీ పెద్ద కుమారుడి పేరు థియాగో. ఈ పేరు కలిసి వచ్చేలా జికాకు మార్పులు చేసి టాటా టియాగో అన్న కారును కొత్త మార్కెట్లోకి విడుదల చేసిందంట టాటా సంస్థ. దీంతో ఈ కార్ల సంస్థలు బా ఈ కార్లలో బాగా విక్రయాలు జరిగిపోయినాయంట టాటా టియాగో అనేటటువంటి పేరుతో. సో ఈ విధంగా అయితే మెస్సీ కొడుకు పేరు ఆ కార్లకు పెట్టడంతో అది కూడా టాటా సంస్థకు కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ ప్రపంచ ఫుట్బాల్ ప్లేయర్ సాకర్ అయినటువంటి మెస్సీ గురించి అతని బయోగ్రఫీ మీకు అందరికీ నచ్చింటే ఒక వీడియో లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ షేర్ చేసినందుకు వీడియోకు లైక్ చేసి నా ఛానల్ని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పక్కన పెట్టుకోండి. మీరు నేను చేసేటటువంటి డైలీ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా డైలీ అప్డేట్స్ రూపంలో అయితే మీకు వస్తూనే ఉంటాయండి.